తమ జీవితములో వరములు కాదు ఫలములు కలిగి ఉన్నవారే ఆత్మ సంబంధులు. సహోదరులారా, ఆత్మ సంబంధమైన మనుషులతో మాట్లాడినట్లు నేను మీతో మాట్లాడలేకపోతిని. శరీర సంబంధులైన మనుషులే అనియు క్రీస్తునందు పసిబిడ్డలే అనియు మీతో మాట్లాడవలసి వచ్చును అని మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 1వ వచనంలో పౌలు కొరింథీయులతో విలపిస్తూ చెప్పాడు. వారు ఆత్మీయంగా హీనమైన స్థితిలో ఉన్నప్పటికీ సమస్త ఉపదేశములోనూ సమస్త జ్ఞానములోనూ ఏ కృపావరమునందును లోపము లేని వారై ఉన్నారని మనము మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 5-7 వచనములలో చదువుతాము. వారు శ్రేష్టమైన ఈ మూడు కృపావరములు కలిగి ఉన్నప్పటికీ వారు ఆత్మ సంబంధులుగా లేరు. ఒక వ్యక్తి శక్తివంతమైన బోధకుడయ్యుండి, బైబిలు పండితుడయ్యుండి, అద్భుతములు చేయగలిగే కృపావరములు కలిగి ఉన్నంత మాత్రమున ఆ వ్యక్తి ఆత్మ సంబంధమైన వాడు కాదని తెలుసుకొనగలిగే సామర్థ్యమును నేడు కొంతమంది విశ్వాసులు మాత్రమే కలిగి ఉన్నారు. పౌలు చెప్పినట్లుగా ఎన్నో అద్భుతమైన పరిచర్యలు కలిగి ఉన్నవారు కూడా శరీరానుసారముగా జీవించే అవకాశము ఉంది. ఈ క్రింది మూడు లక్షణములు ఒక వ్యక్తి నిజమైన ఆత్మానుసారుడు అని మనకు స్పష్టముగా తెలియజేస్తాయి. అతడు పైకి చూస్తాడు, తన అంతరంగములోనికి చూస్తాడు, వెలుపలికి చూస్తాడు. అవును, ఆత్మానుసారుడైన వ్యక్తి ఈ మూడు వైపులా ఎల్లప్పుడూ గమనిస్తూ ఉంటాడు. మొదటిగా పైకి చూచుట, దేవుణ్ణి క్రీస్తును గురించి ధ్యానించడము మరియు ఆరాధన చేయడము. రెండవదిగా అంతరంగములోనికి చూచుట, క్రీస్తు సారూప్యంలో లేని తన వ్యక్తిగత జీవితమును చూసి మారు మనసు పొందుతూ ఉంటాడు. మూడవదిగా వెలుపలికి చూచుట, నేను ఇతరులకు ఏ విధముగా సహాయపడగలను, ఇతరులకు ఏ విధముగా ఆశీర్వాదకరముగా ఉండగలను అని నిరంతరము వెతుకుతూ ఉంటాడు. ఇలాంటి జీవితము కలిగి ఉన్న వ్యక్తి నిస్సందేహంగా ఫలవంతమైన జీవితమును కలిగి ఉంటాడు. ప్రియ స్నేహితులారా, ఫలవంతమైన జీవితము లేకుండా కేవలము బాహ్య సంబంధమైన వరములను బట్టి సంతృప్తి చెందినట్లుగా ఉండే జీవితము కాకుండా ఆత్మ సంబంధులుగా మార్చమని మనము ప్రార్థన చేద్దాము. మన జీవితములో వరములు మాత్రమే కాకుండా ఆత్మ ఫలములు కలిగి ఉన్నప్పుడే మనము ఆత్మ సంబంధులము అవుతాము. ఈ సందేశములు మీకు ఆశీర్వాదకరముగా ఉన్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అనేకులకు షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయములను కామెంట్ రూపంలో మాతో పంచుకొనండి.